హాయ్ అండి, ఈసారి ఒకటో తారీఖు వస్తూనే మా జోబీలు పర్సులు అన్ని ఖాళీ చేసేసింది. ఎందుకంటే రెండో తారీఖున దసరా కాబట్టి ఒకటో తారీఖుని shopping కి వెళ్ళాము. పూజకి కావాల్సిన సామాన్లు అన్ని తీసుకొని ఇంకా మాకు కూడా కావాల్సిన బట్టలు అయితే కొనుక్కున్నాము. బట్టలు కొనుక్కున్న తర్వాత వర్షం అయితే పానీపూరి తింటానన్నది. ఇంకా వర్షం నేను అయితే కలిసి పానీపూరి తినేస్తున్నాము. సమయానికి చేతిలో ఫోను, అందులో ఫోన్ పే ఉంది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటేనా వెళ్ళిన పని వృధా ప్రయాస అయిపోదును. మగవాళ్ళది ఏముంటుంది, షర్టు ప్యాంటు వేసుకుంటే రెడీ అయిపోతారు. అదే మనం రెడీ అవ్వాలంటే మనం రెడీ అవ్వాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఇంత ప్రాసెస్ ఉంటుంది. మా బావ అయితే డ్రెస్ వేసుకున్న దగ్గర నుండి ఇంకా రెడీ అవ్వలేదా, ఇంకా రెడీ అవ్వలేదా అని అడుగుతూనే ఉంటారనమాట. నేను కంగారులో అమౌంట్ పట్టుకోవడం మర్చిపోయాను. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు పట్టుకున్నావా అంటే నీకే ఇచ్చాను కదా నువ్వు పట్టుకోలేదా అనేసి మళ్ళీ రిటర్న్ నన్నే అడిగారనమాట. సమయానికి ఫోన్ పేలో అమౌంట్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే నా పని అయిపోదును. ఇక మా పిల్లలకి నాకు తీసుకున్న బట్టలు అయితే ఇవే. వర్షు డ్రెస్ చూసారు కదా, ముఖ్యంగా మా వర్షు అయితే చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ చూసి ఆ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇదిగోండి, ఇక ఇదైతే నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. టాప్ అయితే ఓకే గానీ బాటమ్ చూస్తే ప్లాజోనో తెలియట్లేదు, స్కర్టో తెలియట్లేదు, అలా ఉందన్నమాట. ఇది మొత్తానికి ప్లాజో ప్యాంటే, కాకపోతే ఫేర్ మాత్రం చాలా ఎక్కువ వచ్చింది.
కింద.
కిందన సపరేట్ గా ఫ్రిల్స్ ఇచ్చారు కదా, అందుకనే చాలా ఎక్కువ లెంత్ అయితే వచ్చింది. ఇంక ఈ దుప్పటా అయితే చాలా స్మూత్ గా ఉంది. మొత్తానికి మా shopping అయితే ఇలా గడిచింది. మరి మీరు కూడా shopping చేశారా? కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.